ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ పరంపర గురుభ్యో నమః. శ్రీ పరమేష్ఠ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమామస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. తీక్షణతంష్ట మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతు మర్హతి. Kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జెమిని ప్రేక్షకులందరికీ కూడా ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహము ఆశీస్సులు లభించుగాక. Kalabhairavam కార్యక్రమంలో ప్రధానంగా ఈరోజు జాతక చక్ర ప్రకారం వారి వారి జీవితాల్లో ఉన్నటువంటి దోషాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు. ఎలా అంటే, ఉదాహరణకి వాళ్ళ యొక్క జాతక చక్రంలో లగ్నంలో శని భగవానుడు ఉన్నప్పుడు, లగ్నంలో రాహు ఉన్నప్పుడు, లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు, లగ్నంలో కేతు ఉన్నప్పుడు మన యొక్క జీవిత జీవన వ్యవహారాలలో ఎక్కువగా కష్టాలు, దుఃఖము, బాధ ఎక్కువగా అనిపించాల్సి వస్తుంది. అలాగే షష్టమ స్థానంలో పాపగ్రహ సంబంధమైనటువంటి గ్రహాలు ఉన్నప్పుడు, అలాగే అష్టమ స్థానంలో పాపగ్రహ సంబంధమైన గ్రహాలు ఉన్నప్పుడు, ద్వాదశ భావంలో కూడా పాపగ్రహ సంబంధమైనటువంటి వీక్షణం ఉన్నప్పుడు, అలాంటి గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఎక్కువగా జీవితంలో నష్టపోతూ ఉంటాం. అంటే ఎంత పని చేసినా కూడా మనకు ఫలితం, మంచి ఫలితం రాకుండా ఉండడం, మనం చేసిన ప్రతి పని కూడా ఎక్కువగా మనకి రివర్స్ అవ్వడం, అంటే అశుభాన్ని అఫలితాన్ని ఇవ్వడం. అలాగే ఆరోగ్య సంబంధించినటువంటి వ్యవహారాలు ఎక్కువగా హాస్పిటల్, ఎక్కువగా మందులు తిరగడము, అవి వేసుకున్నా కూడా మన యొక్క రోగము, మన యొక్క అనారోగ్యము నయం కాకుండా ఉండడం. కుటుంబ వ్యవహారాలలో కుటుంబంలో పిల్లలకు మంచి మంచి సంబంధాలు రాకపోవడం, వారి జీవితంలో చదువు కూడా చిన్న చిన్న అడ్డంకులతో ఆగిపోవడం, వారు అనుకోవాల్సి అనుకుని సాధించాల్సిన లక్ష్యాన్ని చేరుకోకుండా ఇబ్బంది పడుతూ దుఃఖంతో ఉండడం. అలాగే చుట్టుపక్కల వారి నుంచి విపరీతమైనటువంటి శత్రుబాధ అంటాము, నరదిష్టి అంటాము, లేకపోతే ఏదైనా గ్రహదిష్టి అంటాము, ఇలాంటి దిష్టి సంబంధమైన దోషాలు ఉన్నప్పుడు, అలాగే అన్నదమ్ముల మధ్య సయోధ్య ఉండకుండా ఎప్పుడు అన్న మీద తమ్ముడు, తమ్ముడి మీద అన్న కొన్ని రకాల కుట్రలు చేసుకొని ఒకరిని ఒకరు దూషించుకుంటూ మానసికంగా శారీరకంగా బాధలు అనుభవించడం. కొంతమంది ఏదైనా కొన్ని రకాల ప్రయోగాల వల్ల, కొన్ని రకాల పనుల వల్ల మన జీవితం నిరాశ నిస్పృహలు ఎక్కువగా ఉన్నప్పుడు మనము చేయాల్సినటువంటిది మన ఇల్లు ఉన్నటువంటి స్థితి ఎలా ఉంది, మన ఇంట్లో శక్తివంతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. అలాగే మీ యొక్క గోచారం ప్రకారం కూడా జాతక సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నాయని మీ యొక్క సిద్ధాంతిగారైనా గురువు అయినా మీ యొక్క పండితుడైనా మీకు సూచించినప్పుడు మీరు మీ యొక్క జాతక చక్రం ప్రకారము చేయాల్సినటువంటి అత్యుత్తమమైనటువంటి వ్రతం, అత్యుత్తమమైనటువంటి హోమం, అత్యుత్తమమైనటువంటి సాధన. అంటే ఈ Kalabhairava సాధన చేస్తేనే కానీ శాక్తేయ సాధనలు ఏవి కూడా మనకు ఫలితం పొందే అవకాశం లేదు అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రప్రథమంగా గణపతి ఆరాధన చేయాలి. గణపతి మూలమంత్రాన్ని సిద్ధి పొందిన తర్వాత భైరవ మంత్రము, భైరవ ఉపాసన చేసిన తర్వాత శాక్తేయ మంత్రాలు ఎవరైతే సాధన చేస్తారో, శాక్తేయ దేవతా ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళ జీవితంలో అద్భుతమైనటువంటి శక్తి, అద్భుతమైనటువంటి తేజస్సు, వారి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా అభివృద్ధి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలభైరవుడు అంటే ఒక తేజస్సు, కాలభైరవుడు అంటే రక్షకుడు. మన కుటుంబానికి ఈ సమాజంలో చెడు, దుఃఖం, దారిద్ర్యం ఇలాంటి వాటి నుంచి మనల్ని కాపాడడానికి ముందు ఉండేటటువంటి దైవమే కాలభైరవుడు. అతను దిగంబరుడు, ఎలాంటి అలంకరణలు లేకుండా నిరాడంబరంగా ఉండేటటువంటి ఆది దైవం పరమేశ్వర స్వరూపమే కాలభైరవుడు. ఈ కాలభైరవుడికి సంబంధించినటువంటి పూజ ఎవరైతే చేస్తారో వారి వారి జాతకంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా శీఘ్రగతిని పోవడమే కాకుండా వారికి సంతోషము, సుఖము రెండూ సంప్రాప్తిస్తాయి. ఉదాహరణకు మీకు ఇంతకు ముందు చెప్పాను, జాతక చక్రంలో మీకు ఏ విధమైనటువంటి దోషాలున్నా కూడా కాలభైరవుడికి సంబంధించినటువంటి ఒక మహామంత్రం ఉంటుంది. అది నేను మీకు చెప్తాను, ఎవరైనా దాన్ని రాసుకోవచ్చు. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో Kalabhairava ప్రచోదయాత్. ఈ Kalabhairava గాయత్రి ప్రతిరోజు మీరు జపం చేయండి. దీనికి ఉపదేశం అవసరం లేదు. ఎవరైనా ఉపదేశం తీసుకోవాలి అని అనుకుంటే గనుక మేము ఈ ఉపదేశ సంబంధించినటువంటి వ్యవహారాలు ఎక్కువగా పౌర్ణమి సందర్భంలో, ఏకాదశి పౌర్ణమి పర్వదినాలలో గోదావరి నదీ తీరంలో కానీ కృష్ణానది తీరంలో కానీ ఉదయము నాలుగు గంటల నుంచి ఈ యొక్క మంత్రోపదేశం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. మీరు ఎవరైనా కూడా నా యొక్క వ్యక్తిగత నెంబర్కు Nine triple zero two double zero seven one seven, అలాగే nine triple zero two double zero one one seven ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఈ ఉపదేశానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోవచ్చు. ఇక్కడ కుల మత భేదం ఏమీ లేదు, లింగ వివక్షత అసలే లేదు. ప్రతి ఒక్కరూ కూడా దైవాన్ని పూజించడానికి అర్హులే. అందరూ కూడా వారి వారి నిత్య జీవితాల్లో భగవంతుడి ఆరాధన ద్వారా, భగవంతుడి పూజ ద్వారా, భగవంతుడి మంత్రాన్ని జపం చేయడం ద్వారా వారు సద్గతిని, ఉన్నతమైనటువంటి స్థితిలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దుఃఖంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎక్కువగా దైవాన్ని పూజిస్తూ ఉంటారు. అలా కాదు, నిత్యం ఎవరైతే వారి యొక్క దైనందిన జీవితంలో భగవంతుని స్మరిస్తూ ఉంటారో వారి జీవితంలో లోటు అనేది ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దైవారాధన చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈ యొక్క ఉపదేశం కావాల్సిన వాళ్ళందరూ కూడా నేను మీకున్నటువంటి పరిస్థితి ప్రకారము మీరు స్వయంగా వస్తే స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఉపదేశం చేసి మీ దగ్గర నుంచి ఎలాంటి లాభాపేక్ష స్వీకరించేది ఉండదు. ఇది పూర్తిగా సేవ. మాకు మా గురువు గారు ఉపదేశం చేసినటువంటి శక్తివంతమైనటువంటి మంత్రాలు నేను జపం చేసి సాధన చేసి నా దుఃఖాన్ని దూరం చేసుకోవాలి. ఇతరులకు సంబంధించిన దుఃఖాలను దూరం చేయడానికి కష్టపడడంలోనే అద్భుతమైనటువంటి శక్తి ఉంది అనేది మహానుభావులు, గురువులందరూ చెప్తూ ఉంటారు. అలాగే మీరందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా, మూగజీవులకు ఆహారాన్ని అందించడం ద్వారా, ఉదాహరణకి మీకు వీలైతే ఆవులకి కొద్దిగా గడ్డి కొని పెట్టండి. ఇంకా వీలుంది, పర్వాలేదు, ఆర్థికంగా మాకు స్తోమత ఉంది అంటే మీ దగ్గరలో చాలా గోశాలలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి గోగ్రాసాన్ని లేకపోతే ఏదైనా తవుడు, చిట్టు ఇలాంటి పదార్థాలు కొనివ్వండి. అలాగే కాకులు అంటే ఈ ప్రధానంగా మనం చెప్తాము, కాకి అంటే పితృ సంబంధించినమైనటువంటి పక్షి. ఎవరైతే మీరు వండినటువంటి పదార్థంలో మొట్టమొదటి పదార్థాన్ని కొద్దిగా తీసి కొద్దిగా నెయ్యి వేసి చిన్న బెల్లం ముక్క పెట్టి కాకులకు కానీ పావురాలకు కానీ పక్షులకు కానీ ఎవరైతే పెడతారో వారి జీవితం ఎప్పుడూ ఆనందంతో ఉంటుంది. అలాగే చీమలు మనం చూస్తూ ఉంటాం, దేవాలయ పరిసర ప్రాంతాల్లోనూ వృక్షాలు ఉన్నటువంటి పరిసర ప్రాంతం ఎక్కువగా నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. వాటికి ఆహారం అంటే వాటికి ఆహారం అంటే వరి నూక లేకపోతే పంచదార పలుకులు, వీటిని ఆహారం వేయడం ద్వారా మన జీవితంలో చిన్న చిన్న పరిహారాల ద్వారా అద్భుతమైనటువంటి స్థితికి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
అలాగే ఈ జాతక చక్ర సంబంధించిన విషయాల్లో దుఃఖంతో కూడిన పరిస్థితి ఉన్న వారందరూ కూడా ఈ Kalabhairava గాయత్రి మంత్రాన్ని జపించండి. మూగజీవులకు ఆహారాన్ని పెట్టండి. మీలైతే ఇతరులకు కూడా మీకు శక్తి ఉంది అంటే అన్నదానం చేయండి. మీ ఇంటి బ్రాహ్మణులను పూజించండి. మీ ఇంటి గురువులను ఆరాధన చేయండి. వీలైతే వారికి మీ జన్మ నక్షత్రం రోజున లేకపోతే మీ పుట్టినరోజు రోజున వారిని మీ ఇంటికి ఆహ్వానించి వారి యొక్క ఆశీస్సులు పొందండి. దీని ద్వారా మీ యొక్క జాతక చక్రాల్లో ఎంత కఠినమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా అందరూ సాధించాలి, అందరూ అభ్యున్నతి పొందాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ అభివృద్ధి సాధించాలి. అందరూ బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ బాగుంటారు. ఈ విధంగా మీరు సాధన మొదలు పెట్టండి. అందరూ కూడా మీ జీవితంలో అద్భుతము, మహా అదృష్టము రెండు పొందొచ్చు. అలాగే ఎవరైనా కాలభైరవుడికి సంబంధించినటువంటి, అంటే మేము ఎక్కువగా పౌర్ణమి రోజున మహాచండీ సహిత Kalabhairava హోమం నిర్వహిస్తూ ఉంటాము. ఈ యొక్క హోమము ఇంచుమించుగా ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య ఉంటుంది. Kalabhairava సంబంధించినటువంటి మహామంత్రాలన్నింటినీ కూడా ఆ చండీమాతకి సంబంధించి దుర్గా సప్తశతి పారాయణంతో సహా హవనం చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా దారుణమైనటువంటి దుఃఖాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మా నెంబర్కి ఫోన్ చేసి పౌర్ణమికి రోజు మీ యొక్క సమస్య, మీ యొక్క గోత్రనామాలు తెలియజేయండి. మీకు సర్వదా శుభం జరగాలని మేము చేసేటటువంటి ఆ మహాభైరవ మహాచండీ యాగంలో సంకల్పం చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ప్రశాంతమైన వాతావరణం అనుభవించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మనం ప్రతి ఇంట్లో చూస్తూ ఉంటాం, ఎక్కువగా తల్లులకు చెల్లెమ్మలకు వచ్చేటటువంటి సమస్య ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి. వారు ఆ దుఃఖాన్ని, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యని వారిలోనే ఉంచుకొని మానసికమైనటువంటి ఆందోళనకు, మానసికమైనటువంటి భయానికి లోనవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వారు దానికి తగినటువంటి మందును ఇవ్వకుండా, అంటే రోగ నిర్ధారణ, వారి యొక్క శరీరంలో ఎలాంటి రోగం ఉంది అనేది తెలుసుకోకుండా కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని రకాల మందులు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా ఎక్కువగా ఆరోగ్య సంబంధించిన విషయాల్లో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, చెడు ప్రభావం ఎక్కువ కలిగిస్తుంది. దీనికి అంటే ఉదాహరణకి కడుపుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే తొంభై శాతం వరకు కూడా కడుపుకు సంబంధించినటువంటి సమస్యల వలన ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉంటాయి అందరికీ కూడా, మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా. ఈ తొంభై శాతము ఎలా వస్తుంది అంటే మనం ఉదయం తీసుకునే ఆహార నియమాన్ని బట్టి ఈ యొక్క సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఉదయం లేచిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా, పిల్లలు పెద్దలందరూ కూడా వీలైతే రాగి చెంబుతో నీళ్లు తాగడం, లేదంటే గోరువెచ్చని నీళ్లు తాగడం. ఇంకా మంచి ఉదాహరణ ఏం చెప్పాలంటే, మీకు జీలకర్ర ఉంటుంది, ఆ జీలకర్రను గోరువెచ్చని నీటిలో కలిపి లేకపోతే వామును కలిపి ఆ యొక్క ద్రవాన్ని సేవించండి ఉదయం లేచిన వెంటనే. దాని తర్వాత మీ యొక్క దైనందిన కార్యక్రమాలు అయిన పిదప కడుపు నిండా భోజనం చేయండి, లేదంటే కడుపు నిండా అల్పాహారం తినండి. ఇది ఉదయం ఎప్పుడైతే మన కడుపును మనం ఖాళీగా ఉంచుతామో, మన కడుపుకు కావలసిన ఆహారాన్ని వేయకుండా ఉంటామో, అప్పుడు ఈ యొక్క సూర్య సంబంధమైనటువంటి తాపం వలన మన శరీరంలో కొన్ని చెడు ఆమ్లాలు తయారయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. మన శరీరంలో ఎప్పుడైతే ఆమ్లాలు ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయో ఆ సందర్భంలో మనము కడుపులో ఆహారం వేయకుండా ఉంటే దానివల్ల నూట ఎనిమిది రకాల రోగాలు వస్తాయి. దానిలో ప్రధానమైనటువంటి సమస్య గ్యాస్ట్రిక్ సమస్య, ప్లేగు సంబంధించిన సమస్య, మనం తిన్నటువంటి ఆహారం జీర్ణం కాకుండా ఉండే సమస్య, కిడ్నీలకు సంబంధించిన సమస్య, అల్సర్లు వచ్చే సమస్య, అలాగే మూత్ర సంబంధమైన సమస్య. అలాగే దాంతోపాటుగా ఈ రోజున మన ప్రపంచంలో చూస్తూ ఎక్కువ మంది మోకాళ్లకు కీళ్లకు సంబంధించినటువంటి సమస్య ఎక్కువ బాధపడుతున్నారు. వారు నిరంతరం మందులు వేసుకుంటూనే ఉంటారు, కానీ వారికి ఎలాంటి ఉపశమనం లభించట్లేదు. ఎవరైతే మోకాళ్ళకు సంబంధించి కీళ్లకు సంబంధించి ఈ దీన్నంతా కూడా వాత సంబంధమైన సమస్య అంటాము. ఇది వచ్చే వాళ్ళందరూ కూడా విపరీతమైనటువంటి బాధను అనుభవిస్తూ ఉంటారు. ఎవరైతే ఈ యొక్క వాత సంబంధమైన మోకాళ్ళకు, కీళ్లకు, ఎముకలకు, వెన్నుపూసకు సంబంధించిన సమస్యతో ఉన్నారో వీరికి అద్భుతమైనటువంటి పరిహారం మీరు చూస్తూ పారిజాత పుష్పాలు. ఈ పారిజాత పుష్పాలకి ఆ పుష్పానికి కింద కాషాయం రంగులో కాండం ఉంటుంది. ఆ కాండాలను సేకరించి వాటిని బాగా మరిగించి ఆ వచ్చిన కషాయంలో నల్ల బెల్లం కలుపుకొని మీరు సేవించిన పిదప మీ యొక్క కీళ్లకు, మోకాళ్లకు, ఎముకలకు సంబంధించినటువంటి సమస్య పోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కీళ్లకు సంబంధించిన సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మేము Rajahmundryలో మా పీఠంలో ఉచితంగా ఒక ఆయుర్వేద సంబంధించినటువంటి గుళికలను, కొన్ని రకాల మందులను ఇవ్వడం జరుగుతుంది. తీవ్రమైనటువంటి బాధలో ఉన్నవారు ఎవరైనా కూడా ఆ యొక్క చూర్ణాన్ని సేవించండి. దాని ద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఎటువంటి స్వార్థం లేకుండా, ఎవరి దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు లేక తీసుకోకుండా మేము ఇది కేవలం సేవా దృక్పథంతో భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు లభించాలనే సత్సంకల్పంతో మేము చేస్తున్నాము. దీనివల్ల తప్పకుండా మీకు మీ ఆరోగ్య సంబంధించిన విషయాల్లో మంచి అభివృద్ధి నడుస్తుంది. కొన్ని రోజుల పాటు, ఉదాహరణకు ఒక మూడు నెలలు కానీ ఒక ఆరు నెలలు కానీ ఇది వాడినా దీనివల్ల అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ వారు చెప్పుకోలేరు, అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. వారికి ప్రధానంగా మేము శ్రీశైలంలో కదలీవనంలో త్రిఫల చూర్ణం తయారు చేస్తూ ఉంటాము. ఇదంతా కూడా మేము ఉచితంగానే పంచిపెడతాము. ఎందుకు అంటే భగవంతుడి ఆశీస్సుల వల్ల, మా గురుదేవుల ఆశీస్సుల వల్ల సేవ చేయాలి, పది మంది జీవితాల్లో సంతోషము చూడాలి, వారి వారి దుఃఖాలను దూరం చేసుకోవడానికి సంబంధించినటువంటి సహాయం చేస్తే వారు వారికి సంబంధించిన కొంతమందికి ఈ యొక్క మహా సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది అనేటటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ త్రిఫల చూర్ణం కూడా అందరికీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అనేక రకాల మంచి ఫలితాలు అనుభవించారు. ఈ యొక్క గైనిక్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శరీర తత్వాలను బట్టి ఈ త్రిఫల చూర్ణం ఉపయోగించుకోండి. దీని ద్వారా కొన్ని రోజులు అంటే ఒక నెల రెండు నెలల తర్వాత ఈ యొక్క గర్భ సంబంధమైన గైనిక్ సంబంధమైన సమస్యల నుంచి, తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి నుంచి, టెన్షన్, ఉద్రేకం, భయం అనేటువంటి ఇవన్నిటి నుంచి కూడా దూరం అవ్వడానికి ఈ యొక్క త్రిఫల చూర్ణం బాగా పనిచేస్తుంది. అందరూ దీన్ని రాత్రి సమయాల్లో పడుకునే ముందు గోరువెచ్చని నీటిలో కలుపుకొని ఈ త్రిఫల చూర్ణం సేవించాలి. అలాగే ఇది తీసుకున్న తర్వాత కొన్ని గోరువెచ్చని పాలు తాగడం ద్వారా మన శరీరంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అనుభవించే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇలా ఆరోగ్య సంబంధించిన విధానాలతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీరికి వీరైతే సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఈశ్వరుడికి కానీ అఘోర పాశుపతి అలాగే మన్యు సూక్తంతో సహా అభిషేకం చేసుకోవడము, లేదంటే అఘోర పాశుపతి సహిత మన్యు సూక్త హోమం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రధానమైన విషయం ఏమంటే వాస్తు. ఇంట్లో ఎక్కువగా మనం వాస్తుకు సంబంధించినటువంటి సమస్యలతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు ఈ గుమ్మం సరిపడలేదు, లేకపోతే ఈ రోడ్డు మాకు సరిపడలేదు, లేకపోతే మాకు ఈ వీధి సోల ఉంది, లేదంటే మాకు ఇంట్లో మాకు అనుకున్నంత శక్తి లేదు, దీనివల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి సంబంధించి Kalabhairava యంత్రం మీకు పండితుల దగ్గర, తర్వాత కొంతమంది జ్యోతిష సిద్ధాంతుల వారి దగ్గర కూడా, గురువుల దగ్గర కూడా ఈ యొక్క యంత్రాన్ని వారు తయారు చేస్తారు. ఒక పలుచని రాగిరేకు పైన ఆ స్వామివారికి సంబంధించిన యంత్రాన్ని లిఖిస్తారు. దానిని ఏదైనా ఏకాదశి నాడు మీ యొక్క గృహంలో మీ యొక్క ఈశాన్య ప్రాంతంలో ఆ యొక్క యంత్రాన్ని భూమి లోపల నిక్షిప్తం చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో వాస్తు సంబంధించిన దోషాలు పోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. మీకు శక్తి ఉంది అనుకుంటే ఆ యంత్రాన్ని వెండి రేకు మీద కూడా లిఖించుకోవచ్చు, బంగారు రేకు పైన కూడా లిఖించుకోవచ్చు, లేని వాళ్ళు రాగి రేకు పైన కూడా లిఖించుకోవచ్చు. ఈ యొక్క యంత్రానికి వరుసగా పదకొండు రోజుల పాటు ఒక నియమమైనటువంటి దీక్షను స్వీకరించాలి మీరు. ఈ దీక్షను ఏమంటే పదకొండు రోజుల పాటు రోజుకు ఐదు మాలలు చప్పున ఈ యొక్క కాలభైరవుడికి సంబంధించినటువంటి మంత్రం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఈ యొక్క మంత్రం యొక్క ఉద్దేశం ఏమంటే మా మా గృహాల్లో మా జీవితాల్లో ఉండేటటువంటి ఆపదలన్నిటినీ కూడా శీఘ్రగతిన తొలగించి మాకు మంచి అదృష్టాన్ని, మంచి సంతోషాన్ని ఇవ్వమని దీని యొక్క అర్థము. ఈ యొక్క మంత్రము రోజు ఐదు మాలల చొప్పున పదకొండు రోజులు చేసి ఆ యొక్క మంత్రానికి మీరు ధారపోసి ఆ యొక్క యంత్రాన్ని మీ ఇంటిలో నిక్షిప్తం చేసుకోండి. దీనివల్ల ఎటువంటి వాస్తు సంబంధమైన దోషాలున్నా సరే మీకు పోతాయి. దీనికి మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువులు, పండితుల సలహా తీసుకోండి. వారి సూచన మేరకు తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో ఏ దిక్కులో మీరు ఆ యంత్రాన్ని ఉంచితే మీకు మంచి ఫలితాలు వస్తాయో దాని ప్రకారం చేసుకోండి. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వాస్తు దోషాలు పూర్తిగా పోయేటటువంటి మహా అద్భుతమైనటువంటి మంత్రం, మహా అద్భుతమైనటువంటి విధి విధానం. అలాగే మనము ఎక్కువగా భైరవుడు అనేటటువంటి మాట వచ్చేటప్పటికి భైరవుడు అంటే ఆయన ఒక విపరీతమైనటువంటి దైవం, ఆయన ఎవరో అనేటటువంటి భావాలు ఎక్కువ మందికి ఉంటాయి. నేను మరొకసారి మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. భైరవుడు అంటే పరమేశ్వరుని నుంచి ఉద్భవించినటువంటి ఉగ్రస్వరూపం. భైరవుణ్ణి ఆరాధన చేసేవారు, భైరవుడు పైన వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఉంచే వాళ్ళందరికీ కూడా శీఘ్రగతిన వారి యొక్క సమస్యలన్నీ పోగొట్టుకోవడానికి అద్భుతమైన ఫలితాలను ఇచ్చేటటువంటి ఆరాధన ఈ యొక్క Kalabhairava ఆరాధన. ఎక్కువ మంది జైన్లందరూ కూడా ఈ యొక్క భైరవుణ్ణి ఉపాసన చేస్తారు. భైరవుణ్ణి ఉపాసించకుండా, భైరవుణ్ణి పూజించకుండా వారు వారి ఇంట్లో ఏ శుభ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టరు. అంటే భైరవుడు అంటే భైరవ, మన జీవితంలో ఉండేటటువంటి సర్వ భయాలను, సర్వ దుఃఖాలను, సర్వ బాధలను దూరం చేసేటటువంటి అద్భుతమైనటువంటి పదమే భైరవ. వారు ఎక్కువగా నకోడ భైరవ స్వామిని ఆరాధన చేస్తారు. ఆ నకోడ భైరవ సాలీసా చదవడం చేసేటటువంటి ఒక సాంప్రదాయం వారిలో ఉంది. ఇక్కడ మనము Kalabhairava Ashtakam చదవడం, ఇంకా ఉన్నతి పొందాలనుకున్న వాళ్ళు తీక్షణదంశ Kalabhairava Ashtakam చదవడం, ఇంకా శరీరంలో అలాగే ఆరోగ్య సంబంధించిన విషయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్రోధ భైరవుణ్ణి ఆరాధన చేయాలి. ఈ యొక్క క్రోధ భైరవుడు అంటే వైష్ణవి మాతతో కలిసి ఉంటారు. వీరు నైరుతి దిక్కులో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. నైరుతి దిక్కు అంటే మనం నైరుతి బాగోపోతే మనం ఏమి చేయలేము, నైరుతి బాగుండాలని అందరూ చెప్తూ ఉంటారు పండితులందరూ కూడా. నైరుతి దిక్కుకు అధిష్టాన భైరవుడు క్రోధ భైరవుడు, అలాగే అమ్మవారు శక్తి వైష్ణవి శక్తి. ఈ యొక్క వైష్ణవి మాత ఆరాధన చేయడం ద్వారా ఎక్కువగా ఆరోగ్య సంబంధ విషయాల్లో కానీ, వాస్తు సంబంధించిన విషయాల్లో కానీ ఓం వైష్ణవి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ. ఈ వైష్ణవి మాత ఆరాధన వల్ల మన శరీరంలో ఉన్నటువంటి మానసిక ఆందోళన, ఉద్రేకం, అంటే ఒక్కొక్కసారి అనవసరంగా చిన్న చిన్న విషయాలు కూడా కోపం పడుతూ ఉంటాం. ఈ యొక్క కోపతాపాలను, శోక మోహాలను, దుఃఖ దారిద్ర్యాలను నివారించేటటువంటి శక్తి మాత వైష్ణవి మాత. ఈ వైష్ణవి మాతను ఆరాధన చేయడంలో ప్రధానమైనటువంటి విధి విధానం ఏమంటే, ఎక్కువగా ఈ వైష్ణవి మాతను ఆరాధన చేసే వాళ్ళు పసుపు రాసుకోవాలి. ఆడవాళ్ళు అయితే కనుక మొహానికి కాళ్ళకు పసుపు రాసుకొని ఆ రోజు ఉదయం వైష్ణవి మాతకి ఆవు నెయ్యి, దానిమ్మకాయలు, మందార పువ్వులు చాలా ఇష్టమైనటువంటి పదార్థాలు. ఆ దానిమ్మకాయలను ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టి మందార పువ్వులతో ఆ వైష్ణవి మాత యొక్క మంత్రాన్ని చదవడం వల్ల స్త్రీలకు సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలు అన్నిటిలోనూ కూడా మెరుగుపడమే కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం రావడానికి మంచి అవకాశం ఉంది. అలాగే క్రోధ భైరవుడు, ఈ క్రోధ భైరవుడు కూడా నైరుతి దిక్కునే ఉంటారు. ఈయన మనలో ఉన్నటువంటి మానసికమైనటువంటి సమస్యలను దూరం చేయడంలో అద్భుతమైనటువంటి భైరవతత్వం. ఈ భైరవుణ్ణి ఆరాధన చేసే వాళ్ళు ఎక్కువ మంది శివాలయాలలో కూర్చొని సాధన చేస్తూ ఉంటారు. శివాలయాలలో క్రోధ భైరవుడికి సంబంధించిన మంత్రాన్ని చదవడం వల్ల, లేకపోతే శక్తి దేవాలయాల్లో అమ్మవారికి దుర్గామాత, కాళికామాత, రేణుకెల్లమ్మ, బంగారమైసమ్మ ఇలాంటి శక్తి సంబంధించినటువంటి దేవాలయాలలో ఈ యొక్క క్రోధ భైరవుడికి సంబంధించిన ఆరాధన చేయడం వల్ల మీ మీ జీవితాల్లో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ కూడా Kalabhairava Ashtakam తప్పకుండా చదివి దాని ద్వారా సాక్షాత్తు శంకర భగవానులే మనకు ఆ యొక్క అష్టకాన్ని ఉపదేశం చేయడం జరిగింది. యావత్ ప్రపంచానికి కూడా ఈ యొక్క అష్టకం చదవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. సర్వే జనః సుఖినో భవంతు, సమస్త లోకాని భవంతు. కాలభైరవుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించుకాక. ఓం నమః శివాయ.